Hi friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే లక్ష్మీపల్లిలో ఉన్నాం. మనకైతే ఇలా వర్షం పడ్డది, ఫుల్ వర్షం. మనకు ఒక దగ్గర సిమెంట్ వడ్లు వస్తుంటే మొత్తం వర్షం అయితే వచ్చేసింది, వడ్లు అయితే తడిచిపోయినాయి. వీళ్ళు రైతులు ఏమవుతుందంటే వడ్లు లారెక్కంగానే ఇంటికి వెళ్ళిపోతారు, మాకు ఏం సంబంధం లేదని. మేమే వాన తడుచుకున్న అత్తలు పట్ట కప్పినాం. పట్ట కప్పినా కూడా ఉండలేదు, అంత కొట్టుకపోయింది. మస్తు గాలిదరం బాగా వచ్చింది. ఇక మనం వడ్లైన అయితే మొత్తం తడిచిపోయినాయి. ఇప్పుడు మన బండి కూడా బయటికి వెళ్తలేదు. మనం ఇంక తప్పని చేసినాం, ఇలా బండి లోడు అనవసరంగా పెట్టినాం. మనకైతే వాన వస్తుందని మనం అనుకోలేదు. ఇప్పుడు కూడా గాలి బాగా వస్తుంది. ఇప్పుడు జేసీబీ రావాలి. ఆడదాకా పోయింది బండి అయితే, మొత్తం టైర్లు తిరుగుతున్నాయి. బండి అసలు ముందుకైతే వెళ్తలేదు. జేసీబీ పడుతుందో పడుతుందో, నెట్ వస్తుందో నెట్ రాదో చూడాలి. మొత్తం ఒడ్లు మొత్తం తడిచిపోయినాయి. ఇది మళ్ళీ బీఆర్ వాళ్ళు కూడా పట్ట అసలే కప్పుతలేరు, ఆ పట్ట కింద దాచుకుంటారు తడచకుండా. మనమే మొత్తం తడిచిపోయినాం. ఇక ఇప్పుడే జర అయితే వర్షం తగ్గింది. ఇది ఫ్రెండ్స్, మనం అయితే పొద్దున వచ్చి ఇక్కడ బండి పెట్టినాం 8కి అట్లా. వాళ్ళు ఎండ కొడుతుందని ఇక లోడ్ చేయను అన్నారు. లోడ్ చేసి ఈ పాటికి ఇలా జనగాలు ఉన్నాం, బండి కూడా అన్లోడ్ అయిపోవు. కానీ వీళ్ళు తప్పు పని చేసిర్రు బీఆర్ వాళ్ళు అయితే. తాడు కూడా టైట్గా ఏం కట్టలే. మనమైతే లోడు గాడ ఆ చెట్టు కాడ వేసుకున్నాం. వేసుకుని ఇటు దాకా అయితే బాగానే వచ్చింది బండి అయితే. మనకు ఇప్పుడు జేసీబీ వస్తేనే బండి బయటకు వెళ్తుంది, లేదంటే అస్సలు వెళ్ళదు. బండి అయితే నేనే పెట్టినా. ఇక మా బావ అయితే వర్షం రాగానే హైదరాబాద్ వరకు వచ్చిండు. ఆయన వచ్చింది కాబట్టి జర పట్ట కప్పినాం. లేదంటే ఆ పట్ట ఏంటంటే మస్తు బరువు ఉంటుంది, అది ఒకళ్ళు అస్సలే కాదు అది. ఆ పట్టకు వచ్చేసి అయితే 40,000 అట్లుంటుంది. మస్తు బరువు ఉంటుంది పట్ట అయితే. మనం వేసింది అయితే 2 పట్టలు వేసినాం. సపరేట్గా మనకు సిమెంట్ లోడ్ అయితేనే పక్క. మరి ఇంకేంటంటే హైట్ కూడా బాగా వస్తుంది కాబట్టి మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. మనం బెల్ ఐకాన్లో ఆన్లో పెట్టుకుంటే మనకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది మన వీడియో అయితే. మనకైతే మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. ఆ ఒడ్లో మళ్ళీ దింపాల్సి వస్తుంది. మొత్తం తడిచిపోయినాయి చూడు, పట్ట సగం పోయినా లేదు. అట్లా ఉంటే మొలకొస్తాయి వడ్లు అయితే.
ఇట్లా బ్రేక్ వేస్తే టైర్లు ఇట్లా జారుకుంటే వెనక ఉరికొస్తుంది బండి అయితే. ఏంటంటే అదే మనకు ఇది ఏంటంటే పైన ఇప్పుడు పట్ట కిందకి వచ్చింది, దేనికంటే మనకు పైన వాటర్ ఉన్నాయి కాబట్టి పట్ట కిందకి వచ్చేసింది. ఇవే వాటర్ ఇవన్నీ ఇప్పుడు ఎత్తిపోయాలి నేనైతే. ఇంకోటి మనం ఏం చేసినామంటే మనం వర్షం పడంగానే బండి బయట తీసుకొచ్చుకొని పట్ట కట్టిన అయిపో. ఫస్ట్ మనకు ముందు బండి బయటికి వెళ్ళాలి. మనకైతే మొత్తం దిగబడుతుంది మనకైతే ఇక్కడ. ఇంకా బండి ఇంకా బాగానే దిగబడతలేదు. ఓకే ఫ్రెండ్స్, మనం జేసీబీ వచ్చినాక మొత్తం చెప్పేస్తాను అయితే వీడియో తీస్తా. మనకైతే నైట్ జేసీబీ వచ్చింది, చీకటి అయిపోయింది. అందువల్ల మన పని మనకున్నసరికి నేను వీడియో అయితే ఏం తీయలేను. ఇంకోసారి మళ్ళీ బండి దిగబడ్డది జేసీబీతోనే. మళ్ళీ వెనక తాడు కట్టి గుంజేసరికి మళ్ళీ అట్లా పోయినాం. ఆ బాట నుంచి నైట్ అక్కడ పెట్టుకున్నాం. నైట్ లోడ్ చేయలేరు ఇక. మళ్ళీ లోడ్ మొత్తం దింపేసి మొత్తం పల్లి కొట్టిరు. మళ్ళీ ఆ వడ్లన్నీ మొత్తం తడిచిపోయినాయి. మళ్ళీ కొద్దిగా అటు ఇటు అని మళ్ళీ ఇస్తారు లోడ్ అయితే. మళ్ళీ ఇలా ఈరోజు మళ్ళీ వర్షం ఉందంట. మళ్ళీ లోడ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసాం. మళ్ళీ పొద్దున పట్ట మొత్తం మడతేసుకొని మళ్ళీ క్యాబిన్ పైన వేసుకున్నాం. ఆ రైతు ఏమన్నాడంటే నా వడ్లు తీసుకపోతే నేను ఊరేసుకొని చచ్చిపోతాను ఒక మాట మాట్లాడిండు. మేము కూడా ఏం చేయలేకపోయినాం ఇక. మళ్ళీ ఇవన్నీ తీసేసి ఈ బస్తాలన్నీ పచ్చిగా అయిపోయినాయి. మళ్ళీ కొత్త బస్తాలు వేసారు. ఆ బస్తాలు కూడా తడిచిపోయినాయి. జర ఈ బస్తాలు జర మంచిగా మంచిగా ఉన్నాయి, ఏం తడవలేదు. ఇది ఇందులో జర జాగ్రత్తగా కప్పుకోరు, అందువల్ల అయితే ఏం తడవలే, కొంచెం కూడా తడవలేదు. ఈ ఊర్లో వచ్చేసి అయితే వాన కరెంట్ అయితే లేదు, మన ఫోన్ కూడా ఛార్జింగ్ ఏం లేదు. మనం బండిలో పెడితే మన ఫోన్ ఎక్కదు, అందువల్ల అయితే మన దాంట్లో ఛార్జింగ్ అయితే ఏం లేదు. నేను వీడియో అయితే ఇంతతోనైతే ఆపేస్తున్నా. నేను అన్లోడింగ్ ప్రాసెసింగ్ మళ్ళీ చెప్తా ఎట్లుందో ఏందని. మనకు పొంగన అన్లోడ్ అయిద్దా ఎట్లా, వడ్లు శాంపుల్ తీసినాక ముచ్చట ఇక అన్లోడ్ ముచ్చట. మా ఊర్లో అయితే రాళ్ళవాన పడ్డదంట, మస్తు ఘోరంగా పడ్డదంట మొన్న నాగారం కాడ.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో అయితే ముగిద్దాం. మన వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.